ముసలివాళ్ళు మడుగులో మునిగి యువతగా మారుతున్న విషయము ముల్లోకాలు తిరిగే నారదుడు చూశాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మనిషిని చావుకు దూరం చేసే అమృతం ఉన్న మడుగు భూమిపైన ఉంది అని ఈ విధంగా జరుగుతున్న విషయాలన్నీ చెప్పాడు. అమృతాన్ని రాక్షసులకు చేరకుండా దేవలోకంలో దాచేశాం కదా, ఇదెలా సాధ్యమైందని బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. అప్పుడు నారదుల వాళ్ళు ఇలా చెప్తాడు. గరుత్మంతుడు వాళ్ళ అమ్మ అనారోగ్యం కోసం దేవతల లోకం నుంచి అమృతం తీసుకెళ్తూ ఉంటే అది చూసిన ఇంద్రుడు వజ్రాయుధంతో గరుత్మంతునితో యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో ఒక అమృతం చుక్క భూమిపైన ఉన్న మడుగులో పడిందని, అదే ఈ మడుగు అని, దానివల్లనే ఇలా జరుగుతోంది అని. వెంటనే బ్రహ్మ విష్ణువు సహాయం కోరితే ఆంజనేయుని మడుగు మునిగేలాగా ఒక కొండని అందులో వేయమంటారు. కొండ నీటిపైన తేలింది. అప్పుడు శివుడు విష్ణువు తమ ఇద్దరి పాదాలతో కొండని తొక్కుతారు. ఆ విధంగా తొక్కడం వల్ల కొండ నీటిపైన తేలడం ఆగిపోయింది. వారి పాదాలే ఇప్పుడు మనం పుష్పగిరిలో చూస్తున్న రుద్రపాదము, విష్ణుపాదము ఆలయాలు. పూర్వం ఈ రెండు ఆలయాలు కొండకి రెండు పక్కలుగా ఉండేవి. ప్రస్తుతం ఇప్పుడు ఒక పక్కకే ఉన్నాయి.